Praise the lord. దేవదేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ సమాధానం కలుగును గాక. దేవుని కృప మీకు అందరికీ తోడైండును గాక. ఎలా ఉన్నారు? నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ వీడియో క్లిప్ చూడండి.
Peter said to them, "Repent and let every one of you be baptized in the name of Jesus Christ."
This tribe was unreached, never heard of Jesus until this moment. And when the truth of the gospel hit this land, over two hundred people gave their lives to Christ. And now they're ready to be baptized. In the middle of the desert, with no water in sight, this tribe was determined to fulfill the scripture for their lives. Some dug a hole, wrapped it in plastic, and braced it with large rocks. And then many others walked for miles and miles to the nearest well to find water. This well was only about ankle deep, so it took them over two days to fetch water to fill the hole where they would be baptized. One by one, they entered the water with total faith that everything that they carried would be buried with Christ and that they would come out renewed. I saw them weep. I saw them delivered. I saw them fall under the power of the Holy Spirit. Then the Lord highlighted this beautiful couple that would continue this ministry moving forward. So after Meshach observed how the Lord was moving, he jumped in that water and the Lord used him to baptize his own people. The next was his wife, Carolyn. She was so nervous at first, but so eager to be used by God in a powerful way. Some may say, you have to be a priest, a pastor, a man to perform a water baptism. But Jesus said in the Great Commission, go therefore and make disciples of all nations, baptizing them in the name of the Father, of the Son, and of the Holy Spirit. And this command is for every Christ follower, young, old, male, or female. God is building a team. We're multiplying, and we won't stop until every tribe, tongue, and nation hears the gospel of our Lord and Savior, Jesus Christ.
నిజంగా ఇది గొప్ప అద్భుతం అండి. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా చూడండి, అసలు వారికి ఉన్న విశ్వాసం ఏంటండి నిజంగా నా ప్రియమైన సహోదరుడు. ఆ ఆ దేశంలో క్రైస్తవులను ఎంతో మందిని భయంకరంగా ఊచకోత కోస్తూ ఉన్నారు ఏంది, ఎంతో మందిని చంపుతున్నారండి, ఎంతో మందిని ఎంత హింసిస్తూ వారిని నిజంగా ఎంతో ఘోరంగా హింసిస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో కూడా దాదాపు కొన్ని వందల మంది క్రైస్తవులు అక్కడ నిజంగా వారికి ఉన్న అనానుకూల పరిస్థితుల్లో కూడా నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా చూడండి, వారు అక్కడ మరి బాప్తిస్మాలు తీసుకోవడానికి కూడా అవకాశం లేదండి కదా. వారు పరిచర్య చేస్తూ ఉన్నారు అని అంటే అక్కడ ఎంత ధైర్యం కదా వాళ్ళకి. వాళ్ళు చంపేస్తారని తెలిసి వాళ్ళు మా ప్రాణాలకు తెగించి పరిచర్య చేస్తూ ఉన్నారండి. అసలు చూడండి, వాళ్ళకి అక్కడ ఆ వాటర్ కూడా లేవు బాప్తిసం తీసుకోవడానికి. వాటర్ లేకపోతే దాదాపు ఒక టూ డేస్ ఏమో పట్టింది వాళ్ళు ఆ వాటర్ అంతా స్టోర్ చేసుకోవడానికి. ఆ వాటర్ కోసం అదంతా తవ్వి, ఆ ఒక గుంత కోసం అదంతా తవ్వి, వాళ్ళు అదంతా గుంతలాగా తయారు చేసి అక్కడ ఒక పట్ట వేసి ఆ పట్టలో నీళ్లు పోసుకొని, ఆ చిన్న పిల్లల కానుంచి ముసలి వాళ్ళు అసలు ఆ నీటిలోకి దిగలేకోకుండా కూడా ఎత్తుకొచ్చి మరీ బాప్తిసం ఇప్పిస్తారు. అసలు ఎంత విశ్వాసం అండి! మనకుందా అలాంటి విశ్వాసం? ఇలాంటి ఈ రోజున ఈ రోజున అలాంటి నిరీక్షణ మనం కలిగి ఉన్నామా? ఈ రోజున అలాంటి విశ్వాసం మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామా? అలాంటి ప్రాంతాలకు వెళ్ళి మనం పరిచర్య చేయగలుగుతూ ఉన్నామా? ఒక్కసారి ఆలోచించండి. అన్నీ బాగున్న మనము, అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్న మనము దేవుణ్ణి సరైన రీతిలో ఆరాధించలేకపోతున్నాము. దేవుని యందు సరైన రీతిలో నిరీక్షణ ఉంచలేకపోతూ ఉన్నాం. కానీ పరిస్థితులు అనానుకూలంగా ఉన్న వారికి ఎప్పుడు వారి స్థితిగతులు మారుతాయో, ఎప్పుడు మరణం వారి చెంతకు వస్తుందో, ఎప్పుడు వారిపైన దాడులు జరుగుతాయో తెలియని పరిస్థితుల్లో కూడా వాళ్ళు చావడానికి కూడా సిద్ధపడుతూ క్రీస్తుని అంగీకరిస్తున్నాడండి. ఈరోజు మనకు కావాల్సింది ఏంటి? ఆశీర్వాదాలు, ఆరోగ్యాలు, స్వస్థతలు, అప్పులు పోవాలా? మనకు కావాల్సింది ఏంటి? ఇలాంటి ఆశీర్వాదాల కొరకు మనం దేవుని యొక్క దేవుని యొక్క పాదాల దగ్గరకు వస్తూ, వారు ప్రాణాలు పోగొట్టుకోవడానికి కూడా దేవుని పాదాల దగ్గరకు వస్తున్నారంటే ఎంత ఆశ్చర్యం అండి. అలాంటి విశ్వాసం మన జీవితంలో మనం కలిగి ఉన్నామా? వారిని బట్టి ప్రభువు సంతోషిస్తాడా? మనల్ని బట్టి ప్రభువు సంతోషిస్తాడా? ఆశీర్వాదాల కొరకు ప్రభువు దగ్గరకు వచ్చే వాళ్ళని బట్టి ప్రభు సంతోషిస్తాడా? లేకపోతే ప్రాణాలు పోతాయని తెలిసిన వారి విశ్వాసాన్ని మరి పోగొట్టుకోకుండా వారి విశ్వాసంలో స్థిరులై నిలిచి ధైర్యంగా దేవుని కొరకు బ్రతికే వారిని బట్టి ప్రభు సంతోషిస్తాడా? ఎవరిని బట్టి సంతోషిస్తాడు? నిన్ను బట్టి నన్ను బట్టి సంతోషిస్తాడా? వారి ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా ప్రభు కొరకు నమ్మకంగా బ్రతుకుతున్న వారిని బట్టి సంతోషిస్తాడా? ఒక్కసారి ఆలోచించండి, నీ నా జీవితం ఎలా ఉంది?
మన పరిచర్య, మన భారము, మన బాధ్యత ప్రభు కోసం కొంతైనా పరిచర్య చేస్తున్నామా? ప్రభు కోసం కొంతైనా ప్రయాసపడుతూ ఉన్నామా? ఒక్కసారి ఆలోచించండి. మన జీవితంలో కొంత టైమే దేవునికి ఇవ్వడానికి ఇష్టపడం మనము. కొంత టైం ఇవ్వడానికే ఇష్టం, మనకు సమయం లేదు. మనం పని చేసుకోవాలా, ఆస్తులు సంపాదించుకోవాలా, కార్లు, బంగ్లాలు, ఆ బంగారు బిస్కెట్లు, ఇవి సంపాదించుకోవడానికే మనకు టైం సరిపోవట్లేదే. దేవుని పరిచర్య చేయడానికి, వాక్యం చదువుకోవడానికి, అలాగే ప్రార్థన చేసుకోవడానికి, దేవుని సన్నిధిలో కొంతసేపు కొంత సమయము కేటాయించి దేవునితో ముచ్చటించడానికి, దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి, ఆయన పాదాలు పట్టుకొని ప్రపంచం కొరకు గోజాడి ప్రార్థన చేయడానికి సమయం లేదు. మరలా మనమేమో పెద్ద విశ్వాసులము, మనకు మరి సీనియారిటీ ముప్పై నలభై సంవత్సరాల సీనియర్లము, ఇరవై ముప్పై సంవత్సరాల సీనియర్లము, వాక్యం మాకే అంత తెలుసు, దేవుని వాక్యం మాకంటే ఎవరికి వాక్యం ఎంత తెలిసిందని కాదు కావాల్సింది, ఎంత భారము కలిగి జీవిస్తున్నావు దేవుని పరిచర్యలో, దేవుని కొరకు ఎంత ప్రయాసపడుతూ ఉన్నావు అది ప్రభువు చూస్తాడు. నీకెంత వాక్యం తెలుసు, నీకెంత జ్ఞానం ఉంది, ఇది కాదు ప్రభువు చూసేది. నీవు దేవుని కొరకు పడుతున్న ప్రయాస ఎలా ఉంది, ఇది దేవుడు చూస్తాడు. నీకెంత వాక్యం తెలిసినా, ఎంత మంచిగా ప్రార్థన చేసినా, ఎంత పెద్ద సీనియర్ అయినా, ఎన్ని సంవత్సరాలు దేవుని నమ్ముకున్నా దానివల్ల ఏమాత్రం ప్రయోజనం లేదు. దేవుని కొరకు ఈరోజు ఈ దినాన ఎలాంటి ప్రయాస పడుతూ ఉన్నావు, ఎలాంటి భారం కలిగి జీవిస్తూ ఉన్నావు, ఎలాంటి బాధ్యత కలిగి దేవుని పరిచర్య పట్ల వ్యవహరిస్తున్నావు, ఇది ప్రభువు నీ జీవితంలో చూడాలనుకుంటూ ఉన్నాడు. ఒక్కసారి ఆలోచించండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకొని సరిచేసుకొని ఇప్పటికైనా ప్రభు పరిచర్య విషయంలో, ప్రభు పని విషయంలో ముందుకు అడుగులు వేయాలని చెప్పి ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. Praise the lord.